బైబిలును కానీ యేసును కానీ ఎవడైనా ఏమైనా అన్నాడు అంటే మిట్ట మధ్యాహ్న సూర్యుడి మీద కాంట్రించి ఉమ్మేస్తున్నాడు వాడు. నడినెత్తి మీద సూర్యుడు ఉన్నాడు, కాంట్రించి ఉమ్మేశాడు అనుకో, అది సూర్యుడి మీద పడుతుందా వచ్చి వీడి మీద పడుతుందా? అక్కడ పడదు, ఇక్కడ పడుతుంది. యేసయ్య ఎక్కడ బాబు, వీళ్ళు ఎక్కడండి? ఆయన మహాదేవుడు. యేసుని ఎవడు అసలు ముట్టుకోవడానికి కూడా అవకాశం, అర్హత లేదు. భూమి మీద ఉన్న గ్రంథములన్నింటిలో ఈ బైబిల్ కూడా అటువంటిది. బైబిల్లో తప్పులున్నాయంట. లేఖనాలు నీకు జ్ఞానము కలిగిస్తాయి, రక్షణార్థమైన జ్ఞానము కలిగిస్తాయి. కానీ ముందు ఒక క్లాసు పెట్టాడు, క్రీస్తు యేసు నందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా నీకు రక్షణార్థ జ్ఞానం కలిగిస్తాయి. లేఖనాలు నీకు అసలు సిసలైన రక్షణార్థ విజ్ఞానం, రక్షణార్థమైన జ్ఞానాన్ని నీకు కలిగించాలి అంటే ద్వారా, త్రూ అని ఒకటి, through proper channel, via media ఒకటి పెట్టాడు. ఈ గుమ్మములో గుండాను రావాలి, ఈ ద్వారంలో గుండా రావాలి. అప్పుడు ఈ బైబిల్ నీకు రక్షణార్థమైన జ్ఞానాన్ని ఇస్తుంది. సరైన గుమ్మము గుండా వచ్చి బైబిల్ చదవాలి, అప్పుడు నీకు రక్షణార్థమైన జ్ఞానం దొరుకుతుంది. ఆ గుమ్మంలో గుండా రాకుండా చదివితే నీకు లోతు కుమార్తెలు దొరుకుతారు, ఇప్పుడు చచ్చిపోయారు. దానివల్ల ప్రయోజనం, వాళ్ళు బతుకున్నా కనీసం ఇంట్లో పని కన్నా పెట్టుకోవచ్చు, ఎప్పుడో చచ్చిపోయారు, ఎందుకు వాళ్ళు మనకిప్పుడు? లోతు కుమార్తెలు అంట, లోతు కుమార్తెలు బుద్ధిహీనుడు. బైబిల్లో వాళ్ళు ఇట్లా ఉంది కనుక బైబిల్ గ్రంథం దైవ గ్రంథం కాదట. వాళ్ళు చేస్తే బైబిల్ దైవ గ్రంథం కాకపోవడం ఏంటి? ఒకప్పుడు ఇలా పాపం జరిగిందని చెబుతున్నాడండి. పాపం జరిగిందని చెబితే అది పరిశుద్ధ గ్రంథం ఎట్లా కాకుండా పోతుంది? ఈ పాపం జరగడం మంచిదని మెచ్చుకుంటే అది పరిశుద్ధ గ్రంథం కాదు. ఇలాగే పాపం మీరందరూ చేయండర్రా అని చెబితే అది పరిశుద్ధ గ్రంథం కాదు. ఈ పాపం చేసిన వాళ్ళని దేవుళ్ళను పూజించండిరా అని చెబితే అది పరిశుద్ధ గ్రంథం కాదు. వాళ్ళు తప్పు చేశారు. అందరి న్యాయాధిపతి అయిన దేవుడు నిష్పక్షపాతి కనుక తనకు భక్తులు అనుకున్న వాళ్ళు కూడా తప్పు చేస్తే అది చెబుతున్నాడు. దేవునికి దాపరికం లేదు.
ఎవరిని వెనుకేసుకురాడు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు. ఇన్ని ప్రసంగాలు చేస్తున్నా నేను ఏదైనా కావాలని తెలిసి తెలిసి అని తప్పు చేస్తే అది అంటాడు అక్కడ న్యాయపీఠం ముందు. ఏంటి ప్రభా ఈసీఎల్ జాబ్ వదిలేసాను, నా పరువు తీస్తావేంటంటూరే, అదేం పప్పులు నహి ఉడుకుతా హై ఇదర్, నో పప్పులు ఉడికింగ్, you should be careful. భూమి మీద ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలా, ఇక్కడికి వచ్చినాక అవన్నీ నడవదు. ఈసీఎల్ ఏంట్రా, ఈసీఎల్ లేదు, బిహెచ్ఏ లేదు, దౌర్భాగ్యుడా, ఐసా నై కర్నా తా క్యో కరే అంటే, నై కర్నా తా అంటే మరి అట్లా అయిపోయింది, మరి ఏం చేద్దాం, ఇట్లా అయిపోతుంది, మరి ఏం చేద్దాం అంటే అది అట్లా అయిపోయింది కదా, ఇట్లా అయిపోతుంది, ఏం చేద్దాం అంటాడు ఆయన. దేవునికి పక్షపాతం లేదు. నోవహు దేవునితో నడిచినవాడు, నీవు మాత్రమే నీతిమంతుడివి అని మెచ్చుకున్న తర్వాత తప్పదాగి పడ్డాడని చెప్పాడు. మనమే కనుక నోవహు యొక్క బయోగ్రఫీ రాస్తే ఆయన తప్పతాగి బట్టలు లేకుండా పడ్డాడని మనం రాయం. ఎందుకంటే ఆయన మీద ఉన్న గౌరవం పోతుంది ప్రజలకి. మన తాత ముత్తాతల జీవిత చరిత్ర మనం రాస్తే వాళ్ళ మంచి లక్షణాలు రాస్తాం, వాళ్ళు ఉన్న చెడు మనం రాయం. దేవుడు మన బయోగ్రఫీ రాస్తున్నాడు. మంచిది రాస్తాడు, చెడ్డది రాస్తాడు. మంచిదానికి బహుమతి ఇస్తాడు, చెడ్డదానికి గద్దింపు కూడా ఇస్తాడు. మనం దేహముతో జరిగించిన వాటి ఫలమును పొందినట్లు, అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే. మంచివి ఉన్నాయి మనలో, చెడ్డవి కూడా ఉన్నాయి. మంచిది ఉంటే దీనికి ఫలం వస్తుంది, చెడ్డది ఉంటే దానికి ఫలం వస్తుంది. ఈ గొప్ప పాఠాన్ని నేర్పడానికి దేవుడు కొంతమంది కథ రాశాడు. లోతు సంగతే కాదు, దావీదును గురించి కూడా రాశాడు. దేవుని చిత్తానుసారమైన మనసు కలిగిన వాడు జీవితంలో ఒక తప్పు చేశాడు, అది రాశాడు. న్యాయపీఠం ముందు ఏది కూడా వెనకేసుకురావడం కుదరదు, ఉన్నది ఉన్నట్టు మొత్తం మాట్లాడతాడు మొత్తం. ఇప్పుడు సినిమా చూడొద్దు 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 అంటున్నారు, కంపల్సరీగా కుర్చీకి కట్టేసి చూపిస్తాడు మన బ్రతుకు సినిమా మొత్తం. చూడు, చూడకపోతే తంతాను, చూడరా నీ సినిమా చూడు. దానికి రెడీగా ఉండాలి. నేను రెడీగానే ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉండాలి. నాకు తెలుసు. అప్పుడు మీరు అడుగుతారు, అన్నా తుమ్ ఐసా కరే క్యా, అరే ఐసా కర్నా పడా తమ్ముడు, క్యా కర్నా. నువ్వు అడుగుదామని నా దగ్గరకు వస్తున్నావు అనుకో, ఈ లోపల నీ సినిమా స్టార్ట్ అయింది అక్కడ. అరే ఇంకా నా ఏం పోయి అడగలేదు నేను.
దేహముతో చేసిన వాటి ఫలమును పొందినట్లు మనందరం క్రీస్తు న్యాయపీఠం ముందు సినిమా చూడవలెను. దేవునికి స్తోత్రం. ఎవరిని బతుకు సినిమా వాడికి చూపించి ఇదిగోండి బహుమానం అంటాడు. దేవుడు నిష్పక్షపాతి, పక్షపాతము లేకుండా అందరికీ తీర్పు తీర్చువాడని చెప్పడానికి భక్తులు కూడా తప్పు చేశారని రాస్తే నోవహు తప్పదాకి పడ్డాడు కనుక ఇది పరిశుద్ధ గ్రంథం కాదంట. మీ దేవుడు గురుగారిని భార్యను లేపుకుపోతే మరి మీదెట్లా పరిశుద్ధ గ్రంథం ఏందిరా బడుద్దాయి? మీ దగ్గర దేవతలే లేపుకొని పోతుంటే తప్పులేదు, కానీ మా దగ్గర పాపులు పాపం చేశారని చెప్తే తప్పైందా? ఆ దౌర్భాగ్యుడికి ఆ మాత్రం కూడా బుర్రవేలు, అసలు ఫిలమెంటే పోయింది. మేము ఇక్కడేమో జనరేటర్ పెట్టుకొని కూర్చున్నాము. బైబిల్లో నీకంతా ఇటువంటివే దొరుకుతాయి. నీకు రక్షణార్థమైన జ్ఞానం దొరకాలంటే త్రూ ప్రాపర్ ఛానల్ రావాలి. క్రీస్తు యేసునందుంచవలసిన జ్ఞానము ద్వారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా అవలంబించవలసిన ప్రిస్క్రైబ్డ్, స్టిప్యులేటెడ్, దేవుడు అపాయింట్ చేసి డిజైన్ చేసిన ఒక ఫెయిత్ ఉంది. క్రీస్తు యేసునందు ఒక విశ్వాసం కలిగి ఉండాలి. ఏదైతే కలిగి ఉండాలో ఆ విశ్వాసమే కలిగి ఉండాలి. ఏ అభిప్రాయం కలిగి ఉండాలో ఆ అభిప్రాయమే కలిగి ఉండాలి. యేసును గూర్చి నువ్వేమనుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడో నిర్ణయించాడో అదే నువ్వు అనుకోవాలి, ఇంకోటి అనుకోకూడదు. యేసును గూర్చి నీ అభిప్రాయము కరెక్ట్ అయిన నాడు బైబిల్ అనే దివ్య ధననిధిలోనికి నీకు ప్రవేశ ద్వారం ఓపెన్ అవుతుంది. ఏమండి, అలీబాబా 40 దొంగలు అనే అరేబియన్ జానపద కథలో అక్కడ పోయి చూసినంత కొండ ఏమీ ఉండదు, గుహ ఉండదు, ద్వారం ఉండదు, ఏముండదు. ఈ దొంగలన్నీ దోచుకుపోయిన ధనరాశులు లోపల పెట్టుకుంటున్నారు తెలుసు, అది ఓపెన్ ఏమో అసలు ఏం లేదంతా. నేను చూస్తుండగా వీళ్ళు లోపలికి వెళ్ళిపోయారు, అన్నీ లోపల దాచుకున్నారు, మళ్ళీ వచ్చారు గుర్రాల మీద టకటకటకమని. చూస్తే కొండ ఏమీ లేదు అక్కడ. వీడు వీళ్ళ వెంట ఉండి ఒకటి కనిపెట్టాడు. వీళ్ళు ఒక మంత్రం చదువుతారు, అదేదో మంత్రం వీడు విన్నాడు. అలీబాబా జానపద కథ సుమా, మీరు పోయి ఆ కొండ వెతికారు కనుక అదేమన్నట్టు నేను వెళ్ళను ముందు 3 కోట్ల అప్పున్నోడిని, అదేం లేవు బాబు, అవన్నీ జానపద కథలు. ఆ కొండ దగ్గర పోయి ఇంగ్లీష్లో ఓపెన్ సెసేమ్ అని అంటాడు వాడు. అదే అటు అరబిక్లో ఇంకేదో ఉన్నది అది. అక్కడ పోయి ఆ కొండ ముందు ఇలాగా వాడు అరవగానే అద్భుతంగా ఒక ద్వారం అప్పటికప్పుడు ప్రత్యక్షమై ఓపెన్ అవుతుంది. అప్పుడు లోపలికి వెళ్తే అంతులేని ధనరాశులు ఉన్నాయి వాడికి. బైబిల్ కూడా అటువంటిదే. ఒక మంత్రం చదవాల. మంత్రం ఏంటో తెలుసా? యేసయ్యా నీవే నా రక్షకుడవు, నీపై నా భారమంతా వేస్తున్నాను, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఇంకో రక్షణ మార్గము లేదు, నీవే నా రక్షకుడవని నమ్ముతున్నాను అని నువ్వు యేసయ్యను నీ హృదయంలోకి స్వీకరించగలిగితే నీ కళ్ళ ముందు అంతులేని ఆధ్యాత్మిక విజ్ఞాన ధనరాశుల ధననిధి కోశాగారం ఓపెన్ అయిపోతుంది. అప్పుడు నీకు లోతు భార్యలు, కయీను భార్య, ఈ భార్య, వాడి భార్య, వీడి భార్య కాదు, నీ సొంత భార్యను ఎట్లా ప్రేమించాలో తెలుస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. లోతు భార్య ఎందుకు బాబు, లోతు కుమార్తెల సంగతి నీకెందుకు? నీవే నాద బ్రహ్మానికి భార్యగా మారిపోతావు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక కథే మారిపోతుంది, వాతావరణమే మారిపోతుంది, మైండే మారిపోతుంది, కళ్ళ ముందు ఉన్నటువంటి దృశ్యమే మారిపోతుంది. అసలు ఇదిరా అసలు సంగతి. ఇంతసేపు అంతా మేము ఏదో మేము డాల్డా వేసుకొని ఇదే నెయ్యి అనుకుంది. డాల్డా కూడా నెయ్యి రెండు ఒకటేలాగా ఉంటుంది తెలుసా మీకు? చూసారా డాల్డా? నేను చిన్నప్పుడు సేమ్ అది నెయ్యి అనుకునేవాడిని. ఇంకా మంచి నూక నూక చక్కగా ఉంటుంది అసలు. కొన్నిసార్లు నెయ్యి అయినా సరే అంత బాగుండదు, కానీ డాల్డా డాల్డానే, నెయ్యి నెయ్యే. డాల్డా నెయ్యి సమానమా? అలాగే గ్రంథములన్నిటిలోనూ బైబిల్ గ్రంథము ఆధ్యాత్మిక గ్రంథరాజము, మకుటాయమానము, నిరుపమానము, సర్వోన్నతమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. వేలాది వెండి బంగారు నాణెముల విస్తార ధన నిధి కన్నా, వేలాది వెండి బంగారు నాణెముల విస్తార ధన నిధి కన్నా, నీ ధర్మశాస్త్రమే ఎంతో విలువైన నిధి ప్రభువా, నీ ఆజ్ఞలను నీ ఆజ్ఞలను బట్టి నిన్ను పొగడేదన్ ప్రభు నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించు. నా బాధలో అది బహు నెమ్మది. ప్రభునందు ప్రియులారా.